karimnagar శివారు ప్రాంతంలో దాదాపు ఇరవై ఐదేళ్లుగా నిరుపేద కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నాయి. కూలీ నాలీ చేసుకుంటూ బ్రతికే వీరంతా అప్పో సప్పో చేసి ఇండ్లు నిర్మించుకున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో తమ పిల్లలను చదివించుకుంటూ దినసరి కూలీలుగా బ్రతుకులీడుస్తున్నారు. కానీ ప్రస్తుతం ప్రభుత్వం అందించిన నోటీసులతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇండ్లు ఖాళీ చేయాలి అంటూ మానేరు డ్యాం సేఫ్టీ అధికారులు అందించిన నోటీసులతో రోడ్డున పడవలసిన పరిస్థితి వస్తోంది. నిరుపేదలకు అందించిన నోటీసులపై my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. karimnagarలో గల సప్తగిరి కాలనీ శివార్లోని హస్నాపూర్ కాలనీ, బతుకమ్మ కాలనీలో దాదాపు నూట యాభై కుటుంబాలు జీవిస్తూ ఉంటాయి. బతుకమ్మ కాలనీకి చెందిన అన్ని ఇండ్లలోని పేదలకు ఇప్పటికే ఇరిగేషన్ అధికారులు నోటీసులను జారీ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నిర్మించిన మానేరు డ్యాం పరిసర ప్రాంతాల్లో రెండు వందల మీటర్ల దూరంలో ప్రజలు నివసించాలని, ఇందుకు విరుద్ధంగా ఉన్న ఇండ్లను ఖాళీ చేయాలంటూ నోటీసులో పేర్కొనబడింది. ఇవి అందుకున్న నిరుపేద కుటుంబాలు లబోదిబోమంటున్నాయి. ఆనాడు ప్రభుత్వమే ఇట్టి స్థలాలను కేటాయించిందని నూతన నియమ నిబంధనలను మార్చుతూ ఖాళీ చేయాలంటూ నోటీసులు పంపించడం ఏంటని బాధితులు ప్రశ్నిస్తున్నారు.
మేము పోవాలంటే ఎటు పోతాం? ఇప్పుడు మాకు బతుకుమని మాకు ఇచ్చి ల్యాండ్లు ఇచ్చి ఇప్పుడు మళ్ళీ కాల్ చేయమనంటే మరి ఎటని పోతాం? మేము వెళ్ళగొట్టినప్పుడల్లా మేము ఎటని తిరుగుతాం, మేము ఎటని పోతాం? ఆత్మహత్య చేసుకుంటే తప్ప మాకు ఏది దారి లేదు మాకు. ఇక ఎట్లాంటి దారి లేదు, ఇక అధికారం లేదు. ఇక మాకు ఎట్లాంటి చర్యలు చెప్తలేరు. మాకు అట్టి వచ్చి ఇన్ఫర్మేషన్ లేదు. మంది పుకార్లతోటి అట్టి పేపర్లు వచ్చి గబగబ వచ్చి ఆయనతో ఇచ్చి పోతురు. మాకు మాకు ఏం తెలుస్తలేదు. ఇది ఏందన్నట్టు మేము ఎటు పోతాం, మేము ఎటు చేస్తాం, మేము పిల్లలు పిల్లలు పట్టుకొని మేము ఎటు అని పోతాం? మేము కూలి పని చేసుకొని బతికేటోళ్ళం మేము. అట్లాంటప్పుడు మాకు ఇటు చూపెట్టడం ఎందుకు, మమ్మల్ని వెళ్ళగొట్టడం ఎందుకు, ఎటని వెళ్ళిపోతాం మేము?
ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి. అందరం పని చేసుకొని బతికేటోళ్ళం. ఇక్కడ ఎవరు జాబర్స్ కానీ ఎవరు ఉన్నోళ్ళు ఎక్కడ ఎవరు లేరు. కూలి చేసుకొని రోజు వారి కూలి చేసుకొని బతికేటోళ్ళమే. ఇప్పటికిప్పుడు మేము కష్టపడి రూపాయి రూపాయి సంపాదించుకొని పిల్లలను చదివించుకుంటా ఏదో గవర్నమెంట్ స్కూళ్ళలోనో అక్కడిక్కడ చదివించుకుంటా ఏదో ఎక్కడో ఉండాలి మాకు నీడ, పిల్లలకు ఉండాలి నీడ అని ఇక్కడ ఇంత కొంత సంపాదించుకొని ఇల్లు కట్టుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుండి బొమ్మంటే ఎక్కడ పుట్టుపూర్వంతో మాకు ఎక్కడ ఆస్తులు లేవు, ఊర్లో పోండి కూడా మాకు ఎక్కడ లేవు. ఇప్పుడు మేము బొమ్మ అంటే ఇప్పుడు మేము కబ్జా చేసిన భూములు అయితే కావు. మాకు అప్పుడే కలెక్టర్ అమ్మగారు ఇచ్చిన భూములలోనే మేము ఇన్నేళ్ళు కష్టపడి ఒక మూడు నాలుగేళ్ళు అవుతుంది కావచ్చు మేము ఇల్లు కట్టుకొని. ఇప్పుడు బొమ్మ అంటే మేము ఎక్కడికి వెళ్ళిపోతాం?
టీడీపీ పాలనలో గవర్నమెంట్ పట్టాలు ఇచ్చింది. ఇప్పుడు ఇప్పుడే ఇండ్లు కట్టుకొని కొంచెం సెటిల్ అయిన ముందట్ల అప్పుడు పద్ధతి ప్రకారం యాభై ఫీట్లు ఉండాలి, కట్టకు యాభై ఫీట్లు దూరం ఉంటే సరిపోద్దని లేఅవుట్లో వంద ఫీట్లు ఇచ్చిపెట్టి ఇచ్చిర్రు. ఇప్పుడు రెండు వందల మీటర్ల దూరం ఉండాలని నోటీసులు ఇచ్చేళ్ళారు. ఈ నోటీస్ కూడా ఎప్పుడు రిలీజ్ అయిందంటే రెండు వేల ఇరవై ఒకటిలోనే అయిందట. అది ఇప్పటిదాకా మా దృష్టికి ఎందుకు తేలే? ఇప్పటి దాదాపు నాలుగు సంవత్సరాలు అయింది ఎస్ఆర్ఎస్పి వాళ్ళ దృష్టికి వచ్చి. అయినప్పుడు మాకు మాత్రం చెప్పాలి, లేకుంటే బోర్డులు పెట్టాలి, కొత్త కట్టలు కట్టుకోవద్దని అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏం లేదు. ఎవరో మేము అందరం పనులకు వెళ్ళిపోయినాక ఇళ్ళల్లో ఎవరుంటే వాళ్ళకు నోటీస్ ఇచ్చి తీసుకోవాలి, ఈ ఖాళీ చేయవలసి ఉంటుంది, లేకుంటే మీకు జైలు శిక్ష ఉంటుంది, ఇన్ని రోజుల్లో ఖాళీ చేయకుండా వార్నింగ్లు ఇచ్చిపోతున్నారు. దీనికి మేము ధర్నా చేస్తాం, అవసరం అయితే ఆత్మహత్య చేసుకున్నప్పుడు వేరే దారి లేదు. ఇంట్లో ఏమన్నా చూపించుడు ఉంటుంది, అది గవర్నమెంట్ వాల్యూ ప్రకారం కాదు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న local ఉన్న వాల్యూ ప్రకారం కట్టిస్తే మేము దానికి సహకరిస్తాం.
దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడే జీవిస్తున్నామని, నీడ కల్పించిన ప్రభుత్వమే వెళ్లగొడుతోందని బాధితులు గోడు వెళ్లబోసుకున్నారు. నోటీసులు అందించడంతో అయోమయంలో పడ్డామని తెలిపారు. పిల్ల జల్లలతో పనిచేసుకుని బ్రతికే వాళ్లమని చెప్పారు. ఎలాంటి సమాచారం లేకుండా నోటీసులు ఇచ్చారని వాపోయారు. అప్పులు చేసి ఇండ్లు కట్టుకున్నామని చెప్పారు. రోడ్డు మీద వేసేందుకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఖాళీ చేయకుంటే జైలు శిక్ష తప్పదంటూ నోటీసులో పేర్కొన్నారని, ఇక తమకు ఆత్మహత్యే శరణ్యమని తేల్చి చెప్పారు. ఇట్టి నోటీసులపై అధికారులు పునరాలోచించాలని వేడుకుంటున్నారు.
మాది అస్నాపూర్ కాలనీ. మాది ఇప్పటికే డ్యాముల ఊరు పోతే ఇక్కడ ఏదో ఒక ఇరవై ఏళ్ళకు మొన్న మొన్న రెండు వేల మూడులో పట్టాలు ఇచ్చిండ్రు. మేము ఆక్రమించుకొని కట్టుకునే కాదు ఇవి. మాకు పట్టాలు ఇస్తేనే కట్టుకున్నాం మేము. ఎంతో ఇప్పుడు లోన్లు తీసుకొని కట్టుకున్నాం మేము. ఎంతో ప్రయాస కోర్చి నీళ్లు లేకపోయినా కరెంటు లేకపోయినా కొన్నేళ్ళ తరబడి చీకట్లు ఉన్నాం మేము. చీకట్లు ఉన్నాం, అట్లా గడిపినాం. వాటర్ లేకపోయినా ఎక్కడి నుంచో పోసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు వీటికి కూడా నోటీసులు ఇచ్చి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తాం చెప్పండి. మాకు సరే, మాకు మళ్ళీ ఇట్లనే మాకు ఎక్కువ తక్కువ వద్దు, మాకు బిల్డింగ్లు వద్దు, ఏసీలు వద్దు, గోసీలు వద్దు, ఇవ్వద్దు. మాకు గివ్వే రెండు రూములు, రెండు రూములు ఎక్కడైనా కట్టించి మాకు చూపించినాకనే మా ఇల్లు ఖాళీ చేయాలి. లేకపోతే మేము గూల కొడితే దానిలో నుంచి వెళ్ళే ప్రసక్తి అనేదే ఉండదు. మాకు గిప్పుడు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది, గిప్పుడు నోటీసులు ఇచ్చి గిప్పుడు ఇల్లు ఖాళీ చేయరంటే మేము ఎక్కడికి పోతాం? మేము ఒక ఇప్పటికే మేము వనం విడిచిన కోతులలాగా అయిపోయినాం ఇప్పటికే.
గవర్నమెంట్ వాళ్ళు నోటీస్ ఇచ్చారు. ఈ నోటీసులే పేర్కొన్నారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో దీన్ని మేము శంకుస్థాపన చేసినాం. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో దీన్ని మళ్ళీ ఉపయోగంలోకి వచ్చింది. దీనికోసం మేము అన్ని ఇదేది తాగునీటికి సాగునీటికి అని ఇచ్చారు. మీరు ఈ ఇచ్చిన దాని ప్రకారంగానే మీరు అప్పుడు మరి ఏం చేసిర్రు, మాకు ఎందుకు ఇచ్చిర్రు? ఆల్రెడీ మేము హస్నాపూర్ మా ఊరిలో మేము మునిగింది మాది. మేము అందరం మునిగి ఎక్కడెక్కడికో ఎక్కడికో వెళ్ళిపోయి ఇక్కడ వచ్చి మీరిచ్చిన అరవై గజాల పట్టల్నే, మీరిచ్చిన అరవై గజాల జాగాలనే మేము ఇండ్లు కట్టుకున్నాం. మరి అట్లాంటి వాళ్ళు మీరు ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు అప్పుడు ఏదో కష్టపడి రూపాయి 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 కూడగొట్టుకొని ఇంత ఇల్లు కట్టుకుంటే ఇప్పుడు తీరా మీరు వచ్చి ఇప్పుడు ఇది ప్రాబ్లం ఉంది డ్యామ్ కంటే, మరి అప్పుడేం గడ్డి వీకిర్రు? అప్పుడు మీరు లేరా? మీరు ఇప్పుడు ఇవాళ ఎవరైతే దీని గురించి వచ్చిన ఈ డ్యామ్ సేఫ్టీ అనేటువంటి ఎవడైతే వచ్చిండో వాడికి అప్పుడు తెలియదా డ్యామ్ కట్టినప్పుడు డ్యామ్ కింద ఈ ఇండ్లు ఉండద్దని.